కేవలం శ్వాస మీద ధ్యాస, శ్వాసను మాత్రమే గమనిద్దాం. ప్రతిరోజు ధ్యానాభ్యాసము అనేటువంటి కార్యక్రమం లోపల మనం చక్కటి ఆత్మజ్ఞానాన్ని డిస్కషన్ చేసుకుంటున్నాము. తద్వారా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి మన జీవితం లోపల భౌతిక అభివృద్ధి, ఆధ్యాత్మిక అభివృద్ధికి బాటలు వేసుకోవడం జరుగుతుంది. మనకున్నటువంటి సందేహాల్ని నివృత్తి చేసుకోవడం జరుగుతుంది. రోజుకు ఒక మాత్ర చొప్పున చక్కటి ఆత్మజ్ఞానంతో, చక్కటి సంగీతనాదంతో, సజ్జనులతో ధ్యానం చేయడం జరుగుతుంది. హాయిగా కూర్చుందాం మిత్రులారా, ప్రశాంతంగా కూర్చుందాం. మనము రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మన యొక్క జీవితాన్ని అత్యద్భుతంగా, ఇప్పటి వరకు గడిచినటువంటి జీవితం కంటే ఈ జీవితాన్ని మరింత అద్భుతంగా, భౌతిక జీవితంలో అభివృద్ధి, ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి రెండింటి లోపల చక్కటి ప్రగతిని సాధించడానికి మనము మరి కొత్త సంవత్సరంలో కొన్ని తప్పక చేయాల్సినటువంటి పనులు ఉంటాయి. మరి వాటిని మనము సక్రమంగా చేస్తున్నామా లేదా అనేటువంటిది మనం ఒకసారి ఈ లిస్టు ద్వారా చెక్ చేసుకుందాం మిత్రులారా. ఇది చెక్ లిస్టు. మరి దీని ద్వారా మనం చెక్ చేసుకుంటే మన ఆధ్యాత్మిక ప్రగతి ఏ విధంగా ఉంది, మన భౌతిక జీవితం యొక్క ప్రగతి ఏ విధంగా ఉంది, మరి మనం ఇంకా ఎంత ప్రగతిని సాధించాలి, ఇంకా ఎంత అభివృద్ధి కావాలి, మనం ఏ ఏ రంగాల్లో వీక్గా ఉన్నాము, ఏ రంగాల్ని అభివృద్ధి పరచుకోవాలి అనేటువంటిది మనకు ఒక అవగాహనకు రావడం జరుగుతుంది. మరి ప్రగతికి మూలం ఏంటి, డెవలప్మెంట్కు మూలం ఏంటి అనేటువంటి అంశాన్ని మనము ఈరోజు ఈ క్లాస్లో చర్చించుకుందాం మిత్రులారా. మనం చర్చించుకున్నటువంటి ప్రతి అంశాన్ని చక్కగా జీర్ణం చేసుకొని ఆచరించి దాని యొక్క ఫలితాల్ని అందరికీ అందించడమే విశ్వ కళ్యాణము అని మనము చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. మరి మనం విశ్వ కళ్యాణంలో భాగమై ఉన్నటువంటి మనము, లోక కళ్యాణంలో భాగమై ఉన్నటువంటి మనము, సామాజిక శ్రేయస్సు కొరకు బాధ్యత తీసుకున్నటువంటి మనము మన యొక్క భౌతిక జీవితము, ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఉన్నతంగా ఉండాలి.
అనేటువంటిది మినిమం బేసిక్. మరి మన జీవితం అంటే ఫిజికల్ లైఫ్కు సంబంధించి మూలము, అభివృద్ధికి మూలము ఏంటి అంటే చక్కటి ప్రణాళిక. మనం వేసేటువంటి ప్రణాళిక మన జీవితంలో భౌతిక అభివృద్ధికి, ఆధ్యాత్మిక అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉండాలి. మీ జీవితంలో ప్రణాళిక ఉందా? ఒకటో క్వశ్చన్, మీ జీవితంలో ప్రణాళిక ఉందా? ఉందైతే ఉందో, లేదైతే లేదు. మనసులోనే అనుకోవాలి మిత్రులారా. మళ్ళీ తర్వాత వీడియో విన్నప్పుడు చూసుకోండి, ప్రణాళిక ఉందా లేదా. ప్లాన్, టైం టేబుల్. ఇంకా ఇది ఏం చేస్తుంది అంటే అందరికీ ఇరవై నాలుగు గంటల సమయం ఉన్నప్పటికీ మనం వేసుకున్నటువంటి ప్రణాళిక అందరికంటే ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తుంది. మానసికంగా, శారీరకంగా మనని సిద్ధం చేస్తుంది. మనం చేసేటువంటి పనులను ముందుగానే ప్రేరేపిస్తుంది ఈ ప్రణాళిక. మనం ఎక్కడైనా సుదూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఉదయం పూటనే మనము మేలుకోవడం జరుగుతుంది. రాత్రికే ప్రణాళిక వేసుకోవడం జరుగుతుంది. ఆ రోజుకు సంబంధించి రేపు నాలుగు గంటలకు లేస్తే తప్ప పనులన్నీ కావు, ఈ పనులన్నీ వేయాలంటే అని. మరి అట్లాగే ప్రతిరోజుకు ప్రణాళిక ఉండాలి. డే ప్రణాళిక, టైం టేబుల్ అనేటువంటిది అత్యవసరము. చదువుకునేటువంటి విద్యార్థులకు, వృత్తి రకరకాల వృత్తులు చేసేటువంటి వ్యక్తులకు, రకరకాల వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తులకు, వ్యవసాయం చేసేటువంటి వ్యక్తులకు ప్రణాళిక అనేటువంటిది చాలా అవసరము. ముఖ్యంగా వ్యవసాయం చేసేటువంటి వ్యక్తుల లోపల మనం చాలాసార్లు వింటాం, ఎప్పమెత్తిపోయినాక పంట వేస్తే సరిగ్గా రాదు, పంట సరిగ్గా వండదు అనేటువంటిది. అంటే దానికి ప్రతిదానికి ఒక టైం టేబుల్ ఉంది. ఈ టైం నుంచి ఈ టైం దాకా ఈ పంట వేస్తే బాగుంటుంది, ఈ టైంలో ఈ పంట వేయాలనేది. మరి అట్లాగే మనము ప్రతిరోజు కూడా చక్కటి ప్రణాళికను ఏర్పాటు చేసుకుందాము. మనము ప్రణాళిక లేకుండా ఆధ్యాత్మికంగా ఎదగడం కానీ భౌతికంగా ఎదగడం కానీ జరగదు. గుడ్డెద్దు చేలో పడ్డట్లుగా ఉంటుంది. కాబట్టి మన జీవితానికి సంబంధించి, మన రోజుకు సంబంధించి ఖచ్చితమైనటువంటి ప్రణాళిక మన లైఫ్లో ఉండాలి. అప్పుడు వేరే వ్యక్తుల యొక్క ప్రభావం మన పైన ఉండదు. ఎందుకోసమంటే మనం చేసేటువంటి పనులు మన దగ్గర కరెక్ట్గా ఫిక్స్గా ఉంటాయి కాబట్టి.
మనం చేయాలనుకున్నటువంటి పనులు చాలామంది అనుకుంటారు, అంటే నేను ఇది చేయాలి, అది చేయాలి, జీవితంలో ఇది సాధించాలి, అది సాధించాలి, ఇంత ప్రగతి సాధించాలి, ఇంత డెవలప్మెంట్ కావాలి. అది ఆరోగ్యం విషయం కావచ్చు, ఆర్థికం విషయం కావచ్చు, జ్ఞానం విషయం కావచ్చు. కానీ దానికి సరి అయినటువంటి ప్రణాళిక లేకపోవడం వల్ల వారు అనుకున్నది మంచిదే ఉంటుంది, కానీ ఆచరణలకు వచ్చేసరికి అక్కడ లోపం అనేటువంటిది ఏర్పడుతుంది. దానికి అతి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే వారి దగ్గర మూల కారణమైనటువంటి ప్రణాళిక లేకపోవడము. మీరు ఏదైనా ఒక రోజు ఒకటే రోజు ఒక నాలుగు పెళ్ళిళ్ళు వచ్చినాయి అనుకోండి, వచ్చినప్పుడు మీరు ఆ రో ఆ రోజుని మీరు ప్లాన్ చేసుకుంటారా, చేసుకోరా? ఒక రోజు ముందే ఎక్కడ ఫస్ట్ ఎక్కడ అటెండ్ అయిదాం, పెళ్ళి తర్వాత ఎక్కడ అటెండ్ అయిదాం, అక్కడ తర్వాత ఎక్కడ అటెండ్ అయిదాం, ఎక్కడ భోజనం చేద్దాము, ఏ ఎక్కడ ఎంత కట్నం పెడదాము, ప్రతిదీ కూడా ఎక్కడ ఎంతసేపు ఉందాము, మన నాలుగు పెళ్ళిళ్ళు అటెండ్ కావాలి ఒకటే రోజు అంటే అక్కడ మనం వెళ్ళిన తర్వాత చుట్టాలు బంధువులు ఆపే వాళ్ళు కూడా ఉంటారు మన ప్రణాళికను డిస్టర్బ్ చేయడానికి. అయినప్పటికీ మనం ఏం చెప్తాం, మేము ఇంకా రెండు పెళ్ళిళ్ళు బయట ఉన్నాయి, వెళ్ళిపోవాలా, మళ్ళీ మాట్లాడదాము, ఫోన్లో మాట్లాడదాము అంటే. ఒకవేళ ప్రణాళిక లేదనుకో, అయ్యో వీళ్ళు ఏమనుకుంటారో, మేము వీళ్ళని వదిలిపెట్టేసి పోతే, మాట్లాడకుండా పోతే అనుకుంటే ఇంకా రెండు పెళ్ళిళ్ళకు మిస్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఒక ఒక రోజుని మనకు అత్యవసరం అయినప్పుడు మాత్రమే ప్రణాళిక వేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ప్రతిరోజు అత్యవసరమే, ప్రతిరోజు విలువైనదే. జీవితంలో అందరికీ ఇరవై నాలుగు గంటలు ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల యొక్క సమయాన్ని సక్రమంగా వినియోగించుకునేవారు వాళ్ళు ఉద్యోగం చేయని, వ్యాపారం చేయని, చదువుకొని, వ్యవసాయం చేయని, ఎవరికైనా ఇరవై నాలుగు గంటల సమయమే ఉంటుంది. దీన్ని సక్రమంగా వినియోగించుకున్నటువంటి వ్యక్తులు మాత్రమే జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళడం జరిగింది. అది ఏ రంగమైనా కావచ్చు. నీ జీవితానికి సంబంధించి ప్రణాళిక నీ దగ్గర ఉండాలి. నువ్వు ఈ ఈ ఈ నెల రోజులల్లో ఏం సాధించాలనుకున్నావు, రెండు నెలల్లో ఏం సాధించాలనుకున్నావు, మూడు నెలల్లో ఏం సాధించాలనుకున్నావు, ఆరు నెలల్లో ఏం సాధించాలనుకున్నావు, సంవత్సరంలో ఏం సాధించాలనుకున్నా అన్నావు అనేటువంటి స్పష్టమైనటువంటి అవగాహన మన పైన మనకు ఉండాలి, మన ప్రణాళిక పట్ల ఉండాలి. అప్పుడు మీ ప్రణాళిక కోసము మీ అంతరంగ ఉన్నటువంటి చైతన్యము సిద్ధం కావడం జరుగుతుంది. ఎస్, ఈయన ఈమె ఈ ప్రణాళికలో ఉంది, మరి ఈ ప్రణాళిక ప్రకారం మనం ముందుకు తీసుకెళ్దామని అంతర్గతంగా ఉన్నటువంటి శక్తులన్నీ మమేకమై మనని ఆ వైపు ప్రయాణాన్ని కొనసాగించడానికి ఎంతగానో తోడ్పడతాయి. మరి అదేవిధంగా మనము మన యొక్క ప్రణాళిక లోపల మన ఆరోగ్యానికి సమయాన్ని కేటాయించాలి. మన నిద్రకు సమయాన్ని కేటాయించాలి. మన కుటుంబానికి సమయాన్ని కేటాయించాలి. మన వృత్తికి సమయాన్ని కేటాయించాలి. మన వ్యాపారానికి సమయాన్ని కేటాయించాలి. మన వ్యవసాయానికి సమయాన్ని కేటాయించాలి. ప్రతిదానికి సమయాన్ని కేటాయించి, ఇరవై నాలుగు గంటల యొక్క సమయాన్ని కేటాయించి, మరి ఈ ఈ ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి దేంట్లో వీక్ ఉన్నా కానీ మీరు దాంట్లో అభివృద్ధి సాధించుకోవాలి. ఇవన్నీ చేస్తూ పరోపకారం చేయడము అనేటువంటిది మన యొక్క లక్ష్యం. అంటే సంసారంలోనే నిర్వాణం పొందడం అనేటువంటిది అంతర్గతంగా ఉన్నటువంటి ఆచార్యుల యొక్క వాక్యము, గురువుల యొక్క గొప్ప నిర్దేశ వాక్యము. ఏంటి అంటే సంసారంలోనే నిర్వాణం పొందడం అనేటువంటిది. మరి ఇటు కుటుంబాన్ని, ఇటు శ మన శరీరాన్ని మనం కాపాడుకోవడము, ఇటు మన వృ- ఉద్యోగం చేయడము, ఇటు లోక కళ్యాణము, సమాజానికి సేవ చేయడము, వీటన్నిటిని ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళిక లేకుంటే ఇవి అసాధ్యము. అంటే నువ్వు అనుకున్న వాటిని చేరుకోవడానికి నీవే అడ్డుకట్ట వేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ చక్కటి సాంగత్యాన్ని కలిగి ఉండాలి. చక్కటి సాంగత్యం అని ఏం చేస్తారంటే మనలాగా ఆ ఉదాహరణకి ఇప్పుడు మనము తిరుపతి పోయే వాళ్ళు ఉన్నారనుకోండి, మనకు ట్రైన్లో పరిచయం అయినారు, ఎక్కడికి అంటే తిరుపతి అంటే మనం వాళ్ళ వాళ్ళని ఫాలో అవుతాం, వాళ్ళు మనల్ని ఫాలో అవుతుంటారు. ఎందుకంటే వీళ్ళు కూడా తిరుపతి పోతారు కదా. అట్లాగే మనం ఇక్కడ మన యొక్క ఆధ్యాత్మిక ఆ, ప్రయాణం లోపల, మన యొక్క ఈ భౌతిక జీవితం లోపల మనం ఏదైతే ఎదగాలనుకునేటువంటి ఒక ఒక దారి ఉంది, ఒక మార్గం ఉంది, ఒక లక్ష్యం ఉంది. మరి ఆ లక్ష్యం వైపు వెళ్తున్నటువంటి వ్యక్తులతో మనం ఉన్నట్లయితే, ఆ లక్ష్యం వైపు వెళ్తున్నటువంటి వ్యక్తుల యొక్క మార్గదర్శకత్వంలో మనము మన యొక్క జీవితాన్ని సాగిస్తున్నట్లయితే మన లక్ష్యాన్ని మనం తొందరగా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మంచి మన ఇంట్లో పిల్లలు ఉంటే మంచిగా చదివే పిల్లల యొక్క ఫ్రెండ్షిప్ చేయండి, మంచిగా చదివే పిల్లలతో తిరగండి అని మనం ఎట్లయితే చెప్తాం, మంచిగా చదివే పిల్లలు అంటే వాళ్ళు బాగా చదువుకుంటారు, ఇంటికి వచ్చిన తర్వాత వాడు హోంవర్క్ వాడు చేసుకుంటాడు, బయట గాలి తిరుగుళ్ళు ఏం తిరగరు, కాబట్టి వాళ్ళతో తిరిగితే బాగుంటారు అనేటువంటి ఉద్దేశం. మరి పిల్లలకి చెప్- చెప్తున్నటువంటి మనము మన జీవితాన్ని మనము సజ్జనులతో గడుపుతున్నామా? ఇది చాలా ఇంపార్టెంట్. మన ప్రణాళికలో మనం సజ్జనులతో గడుపుతున్నామా లేదా అనేటువంటిది కూడా వేసుకోవాలి. ఉదయం మన ప్రణాళిక ఐదు గంటల నుంచే చాలా అవుతుంది. మరి ఐదు గంటల నుండి ఆరు ఇరవై ఒక్క నిమిషం వరకు చక్కగా ధ్యానాన్ని చేస్తాం. మళ్ళీ ఆరు ఇరవై ఒక్క నిమిషం నుండి మన యొక్క పనుల్ని మనం చేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ దాని తర్వాత మన వృత్తులు, మన వ్యాపారాలు మనం చేసుకోవడం జరుగుతుంది. మన వ్యవసాయాలు మనం చేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ సాయంత్రం వచ్చేసి మన దగ్గర పిరమిడ్ ఉంటే మనకు వచ్చిన వాళ్ళకు ధ్యానం నేర్పిస్తాం. లేదు మధ్యాహ్నం గిట్లా సమయం చిక్కితే ఫోన్లు చేసి మోటివేట్ చేస్తాం, ధ్యానం చేసుకోండి బాగుంటుంది, ధ్యానం ఇట్లుంటుంది అనేది. లేదు బయటకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది, బయటకు వెళ్ళి చెప్తాం. ఇక్కడ మన యొక్క జీవితాన్ని ఇరవై నాలుగు గంటల సమయం లోపల నిద్రకు ఆరు నుంచి ఎనిమిది గంటల యొక్క సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. కుటుంబానికి కొద్దిగా సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మన సాధనకు కొద్దిగా సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మనం ఒకవేళ నేను ఇంకా పుస్తక పఠనం చేయాలనుకుంటే పుస్తక పఠనానికి కొద్దిగా సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. సజ్జన సాంగత్యం చేయాలి, మాట్లాడాలి అనుకుంటే ఫోన్లో కూడా మాట్లాడుకోవచ్చు. దానికి సజ్జన సాంగత్యానికి కొద్దిగా సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. అంటే ఒక ఇరవై నాలుగు గంటల సమయాన్ని మనము ఒక నాలుగు భాగాలుగా చేసుకుని దాంట్లో నుంచి ఒక భాగము నిద్రకి వెళ్ళిపోయినప్పటికీ ఇంకా ఇంకొక భాగము మన సాధనకు, మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు మన సమయాన్ని మనం కేటాయించినట్లయితే దాంట్లో ఉదయం పూట సాధన చేయొచ్చు, సమయం చిక్కితే సమయం ఉన్న వాళ్ళు మధ్యాహ్నం పూట సాధన చేయొచ్చు, నైట్ కూడా సాధన చేయొచ్చు. మినిమం ఒక త్రీ అవర్స్ మనము మన జీవితంలో సాధనకు కేటాయించుకోవాలి. మనకి మనకు మూడు గంటలు తీసేస్తే మనకున్న సమయం ఇరవై ఒక్క గంట. ఇరవై ఒక్క గంట నుంచి ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రకు, మిగతా సమయము కుటుంబానికి, మిగతా సమయము పనులకు, వృత్తులకు, వ్యాపారాలకు, వ్యవసాయానికి ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ మనం స సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవడము అనేటువంటి నేర్పరితనాన్ని పొంది ఉన్నట్లయితే మరి ఒకటే రోజు అనేక పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ మనం చేస్తున్నటువంటి పనుల పట్ల మనకు స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉంటే పనులు తొందరగా కావడానికి అవకాశం ఉంటుంది. మా టీచర్స్ నాకు అడుగుతారు, అరే మాకు అసలు టైమే దొరుకుతలేదు, నీకు టైం ఎక్కడి నుంచి గిట్ల మిగులుతుంది? నా దగ్గర ప్రణాళిక ఉంది. ప్రణాళిక ప్రకారము మనము ముందుకెళ్ళడం జరుగుతుంది. రోజు నాకు నాలుగు జూమ్ క్లాసులు, పొద్దున రెండు క్లాసులు, సాయంత్రం రెండు క్లాసులు, మళ్ళీ నా స్కూలు, కుటుంబము, నా సజ్జన సాంగత్యము, నా పుస్తక పఠనము, వీటన్నిటికీ సమయం ఎక్కడి నుంచి మిగులుతుంది? మిగులుతుంది నేను ఆధ్యాత్మికంగా ఎదగడానికి, భౌతికంగా ఎదగడానికి. మనము ఇరవై నాలుగు గంటల సమయాన్ని చక్కగా వాడుకుంటున్నాము.
ఈరోజు అంటే కొత్త సంవత్సరం నుంచి మనం దీన్ని ఖచ్చితంగా అలవాటు చేసేటువంటి ప్రయత్నం చేయాలి. మనము ప్రతిదానికి అలవాటు కావాలి. మనం ఐదు గంటలకు ధ్యానంలో కూర్చోవాలంటే ఐదు కంటే ముందే లేవాలి. బాత్రూమ్ అటు ఇటు పోయేసరికి ఐదు పది నిమిషాలు అవుతుంటుంది. ఒక పది నిమిషాల ముందుగానే అలారం పెట్టుకోవాలి. ఇప్పుడు అందరికీ సెల్ ఫోన్స్ అందరికీ ఉన్నాయి. సెల్ ఫోన్లలో అలారం పెట్టుకుంటే అది మనకు అలవాటు అయ్యే వరకు ప్రతిసారి మనకు గుర్తు చేస్తుంటుంది. మన ఇంట్లో నానమ్మనో అమ్మమ్మనో ఉంటే ఏదన్నా విషయం వాళ్ళకి చెప్పినామనుకో, వాళ్ళు గుర్తు చేస్తారు. అరే టైం అవుతుంది, నువ్వు ఫలానా దగ్గరికి పోతున్నావు పోవా, నువ్వు ఇక్కడికి వెళ్తున్నావు వెళ్ళవా, నువ్వు ఈరోజు గుర్తు చేయమన్నావు, బుధవారం గుర్తు చేయమన్నావు, గుర్తు చేస్తున్నా. అలాగో ఒక అలారం లాగా మనకు రిమైండర్ చేస్తుంటారు. మరి అట్లాగే మనం మన ఫోన్లో మనం చేయాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని రిమైండర్గా పెట్టుకున్నట్లయితే అది మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. మన శరీరాన్ని మనము గాజు పాత్ర కంటే ఎక్కువగా రక్షించుకోవాలి. ఎందుకోసం అంటే శరీరము ఆరోగ్యవంతంగా ఉంటేనే సాధనలో మనం ముందుకెళ్ళగలుగుతాము, మన ప్రణాళిక సక్రమంగా సాగుతుంది. మళ్ళీ ఈ మూడు గంటల ధ్యాన సాధనతో పాటు శరీరాన్ని చక్కగా ఆరోగ్యంగా ఉంచుకోవడానికి శరీరానికి ఎండ తగిలించుకోవడం అనేటువంటిది చాలా అవసరం, అత్యవసరం. నడక, శారీరక వ్యాయామము, నడక అనేటువంటిది అవసరము. ఇంకా వ్యవసాయం చేసే వాళ్ళకైతే ఏం అవసరం లేదు, వాళ్ళు ఎండలోనే ఉంటారు, ఎండలోనే పనిచేస్తుంటారు కాబట్టి. మరి నీడపట్టుగా ఉన్న వాళ్ళు ఒక ముప్పై నిమిషాలు కనీసం ఎండను తగిలించుకున్నట్లయితే శరీరంలో కావాల్సినటువంటి, శరీరానికి కావాల్సినటువంటి అనేక రకాల రసాయనాలు శరీరం లోపల ఉత్పత్తి కావడం జరుగుతుంది. అదేవిధంగా మనము ప్రకృతిలోకి వెళ్ళడం కాకుండా ప్రకృతిని మన దగ్గర అంటే మొక్కలు పెంచుకోవడం లోపల కూడా మనం కొద్దిగా టైం ఇవ్వాలి. మొక్కలు పెంచుకున్నట్లయితే ఆ మొక్కల ద్వారా మన యొక్క వైబ్రేషన్ని, మన యొక్క వైబ్రేషన్ స్థాయి తక్కువగా ఉన్నప్పుడు మొక్కలు ఏం చేస్తాయంటే ఆహ్లాదాన్ని కలిగిస్తాయి మనకు. మనం ఎప్పుడన్నా అలసిపోయి చెట్ల కింద కూర్చున్నప్పుడు హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉన్నావు అంటే నీ వైబ్రేషన్ స్థితి ఎక్కువ ఉంది అని అర్థము. నువ్వు ఆందోళనకరంగా, దుఃఖంగా, భయంగా, కోపంగా ఉన్నావంటే నీ యొక్క వైబ్రేషన్ స్థితి తక్కువ ఉంది అనేటువంటిది అర్థము. అది నెగటివ్ వైబ్రేషన్ ఉంది అనేటువంటిది అర్థము. మరి మనం మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు మొక్కలు మన యొక్క వైబ్రేషన్ స్థాయిని పెంచుతాయనేటువంటిది ఆధునిక పరిశోధనలు కూడా తెలపడం జరుగుతుంది. అందుకోసమే మనం ప్రకృతికి ప్రకృతిలోకి వెళ్ళడానికి సమయం ఉన్నప్పుడు ప్రకృతిలో గడపాలి. మొక్కల మధ్య, చెట్ల మధ్య, కొండల మధ్య, గుట్టల మధ్య. లేదు మన ఇంటి దగ్గరే మన కుండీల లోపలనే మనం చెట్లని మొక్కల్ని పెంచుకున్నట్లయితే అవి కూడా మన యొక్క వైబ్రేషన్ని మార్చడానికి ఎంతగానో దోహదపడతాయి. వాటి దగ్గర ప్యూర్ ఆక్సిజన్ ఉంటుంది కాబట్టి ఆ చక్కటి ఆక్సిజన్ని మనం తీసుకోవడం ద్వారా మన లోపల వైబ్రేషన్ మారడానికి అవకాశం ఉంటుంది, మన లోపల మూడ్ మారడానికి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా మనం మన ఇంటి దగ్గర మనం ఎండాకాలంలో పక్షులకు నీళ్లు పెట్టాలి, విత్తనాలు వేయాలనేటువంటి విషయాన్ని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. మరి దాన్ని ఎండాకాలంతో పాటు ఈ మూడు వందల ఇరవై మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వాటిని మనం కంటిన్యూ చేయొచ్చు. ఎందుకోసం అంటే పక్షుల యొక్క కిలకిల రావాలు, వాటి ధనులు ధ్వనుల వల్ల కూడా మన ఆలోచన విధానంలో మార్పులు రావడం జరుగుతుంది. మన వైబ్రేషన్స్లో మార్పులు రావడం జరుగుతుంది. పక్షులు జంతువుల వల్ల కూడా, జంతువులను పెంచుకున్నటువంటి వ్యక్తుల దగ్గర కూడా అపారమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కాబట్టి మనం వేటినైనా అంటే పక్షుల్ని కానీ జంతువుల్ని కానీ అవసరమైనప్పుడు లేదా వాటిని మనం నిరంతరంగా పెంచుకుంటున్నట్లయితే, వాటికి ఆహారము నీరు పెట్టినట్లయితే అవి వచ్చేసి అక్కడ కిలకిల రావాలతోటి ఆ వైబ్రేషన్ ఎనర్జీ ద్వారా, ఆ సౌండ్ ద్వారా అక్కడ ఉన్నటువంటి వైబ్రేషన్ మారడానికి అవకాశం ఉంటుంది. మరి పాజిటివ్ పాజిటివిటీ ఎక్కడ ఉంటే అక్కడికే వెళ్తాయి. మీరు పావురాలు కానీ, ఇంకా ఊర ఊర పిచ్చుకలు కానీ, ఇవన్నీ కూడా ఎక్కడైతే పాజిటివిటీ ఉంటుందో అక్కడికి వస్తాయి అవి. అక్కడ ప్రశాంతత ఉంటుంది. మనం పొద్దున లేచి చు చుట్టుపక్కల ఉన్నటువంటి చక్కటి ఆ మొక్కల దగ్గర ఉన్నటువంటి పక్షుల ద్వారా యొక్క పక్షుల యొక్క కిలకిల రావాలని విన్నట్లయితే మన లోపల చక్కటి పాజిటివిటీ పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పక్షులని ఆకర్షించాలంటే వాటికి నీళ్లు పెట్టాలి, గింజలు వేయాలి. గింజలు వేసినప్పుడు ఆ పిచ్చుకలు పక్షులు రావడం జరుగుతుంది. మరి వాటికి మనం ఆహారాన్ని అందించడం ద్వారా అవి సంతృప్తి చెందుతాయి. మరి ప్రతి ప్రాణి లోపల భగవంతుడు ఉన్నాడు అనుకున్నప్పుడు మనం మొక్కల్ని పెంచుతున్నాము, పక్షులకు ఆహారాన్ని నీటిని ఇస్తున్నాము, మరి హితకరమైనటువంటి పనులు చేస్తున్నాము. పరులకు ఉపకారం చేసేటువంటి పనులు చేసినప్పుడు ఈ ప్రకృతి, పంచభూతాలు ఇవన్నీ కూడా మన లోపల ఉంటాయి. మన శరీరము ప్రకృతితోటి పంచభూతాలతోటి నిర్మితమై ఉంది. మరి మన శరీరంలో ఉన్నటువంటి అవే ప్రకృతి, అవే పంచభూతాలు సంతృప్తి చెందడం జరుగుతుంది. అదే విశ్వం మన లోపల ఉంది అనేటువంటి సత్యాన్ని మనము సరైనటువంటి సాధన ద్వారా గుర్తించడం జరుగుతుంది. గుర్తించినప్పుడు ప్రకృతిలోని ఏ ప్రాణి కూడా, ఏ జంతువు కూడా మనకు హాని తలపెట్టడానికి అవకాశం ఉండదు. ఎందుకోసమంటే అవి వైబ్రేషన్ని గ్రహిస్తూ ఉంటాయి. మనకు ఈ విషయం తెలియదు. ప్రకృతిలో సంభవించేటువంటి ప్రకృతి వైపరీత్యాలను కూడా వైబ్రేషన్స్ ద్వారా జంతువులు గ్రహించడం జరుగుతుంది. ఎక్కడైనా తుఫాను వస్తుంది అన్నప్పుడు ఆ ప్రాంతం నుంచి అవి పరిగెత్తుకొని వేరే ప్రాంతానికి వెళ్ళిపోతుంటాయి. ఇక్కడ ఇంత అర్ధగంట లోపల, గంట లోపల తుఫాన్ రావడం జరుగుతుంది అనేటువంటి సమాచారాన్ని అవి గ్రహిస్తాయి.
మరి అలాంటిది మన లోపల కూడా ఉంది. ఉన్నప్పుడు మనం దాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అది సాధన ద్వారా పెరుగుతుంది. అలాగే ఆ మొ ఆ మొక్కలు, ఆ జంతువులు ప్రకృతి ద్వారా ప్రకృతి ప్రకృతి ద్వారా నియమించబడినటువంటి ప్రతిదీ కూడా వైబ్రేషన్ని కలిగి ఉంది. ప్రతిదీ కూడా వైబ్రేషన్ని స్వీకరించగలుగుతుంది. కాబట్టి క్రూర జంతువులు కూడా చాలామందిని మనం చూస్తుంటాం. ఈ స్వామీజీ ఆ, ఈ పాములతోటి, ఈ స్వామీజీ ఈ పుల్లతోటి ఉంటాడు అంటే ఆయన యొక్క వైబ్రేషన్ హై స్థాయిలో ఉంటుంది. ఆయన యొక్క వైబ్రేషన్ ఉన్నతంగా ఉంటుంది. ఆయన యొక్క ఫ్రీక్వెన్సీ ఉన్నతంగా ఉంటుంది. అప్పుడు ఆ, ఆ జంతువులు, క్రూర జంతువులు ఈయన ద్వారా నాకు ఎలాంటి హాని జరగదు కాబట్టి తనని ఏమనద్దు అనేటువంటి ఫీలింగ్లో అవి ఉంటాయి. అతను ముట్టినా పట్టుకున్నా ఏమన్నా కానీ అవి ఏమనవు. లేదు, లోపల మొత్తం కుళ్ళిపోయిన తత్వం ఉంది, వైబ్రేషన్ లో వైబ్రేషన్ ఉంది, హాని చేసే ప్రతి ప్రాణికి హాని చేసేటువంటి గుణం ఉంది. అప్పుడు అలాంటి జంతువుల దగ్గరికి వెళ్ళినప్పుడు అవి హాని చేయడానికి అవకాశం ఉంటుంది. అవి మనుషుల యొక్క వైబ్రేషన్ని కూడా గుర్తించగలుగుతాయి. కాబట్టి మన జీవిత ప్రణాళిక లోపల, మన డే ప్రణాళిక లోపల మనం ప్రకృతికి, పంచభూతాలకు మేలు చేసేటువంటి కార్యక్రమాల్ని అవలంబించినట్లయితే మన జీవితంలోనికి సంపదలు, సమృద్ధి ప్రతీదీ రావడం జరుగుతుంది. నిత్య కళ్యాణము పచ్చతోరణంగా ఉంటుంది మన యొక్క జీవితము. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని మనము ఈ చక్కటి ప్రణాళికతోటి మనము అద్భుతంగా ముందుకు తీసుకెళ్దాము. ధ్యాన సాధన అనేటువంటిది కంపల్సరీ ప్రతిరోజు మూడు గంటలు చేసేటువంటి ప్రయత్నం చేయాలి. మనం ఉదయం పూట ఐదు గంటల నుంచి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, అంటే సుమారుగా ఎనభై ఒక్క నిమిషాలు సాధన చేస్తున్నాము. మరి వీటిని మనం పిరమిడ్ కింద చేసినట్లయితే ఇంకా ఎక్కువ అవుతుంది, మూడు రేట్లు ఎక్కువ అవుతుంది. హాయిగా కూర్చుందాం మిత్రులారా, ప్రశాంతంగా కూర్చుందాం. కేవలం శ్వాస మీద ధ్యాస. మనము రాబోయే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించి ఆనందకరమైనటువంటి సంవత్సరంగా గడుపుకోవడానికి, అదేవిధంగా ప్రతిరోజును ఆనందంగా గడపడానికి మనం అవలంబించాల్సినటువంటి కొన్ని అతి ముఖ్యమైనటువంటి అంశాల గురించి, అతి ముఖ్యమైనటువంటి విషయాల గురించి డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి ఈ కార్యక్రమంలో మనం చర్చించుకోవడం జరిగింది. మనం నేర్చుకుంటూ నేర్పిస్తూ ఉండాలి. మనం డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి కార్యక్రమం లోపల ఆరోగ్యానికి సంబంధించి, ఆనందానికి సంబంధించి, ఆర్థికానికి సంబంధించి, సామాజికానికి సంబంధించి, అదేవిధంగా మనకున్నటువంటి హక్కులు, విధులకు సంబంధించి మనం చక్కగా రోజు కొద్దిగా నేర్చుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి భౌతికంగా ఎదగడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి మనం ఏం చేయాలి, ఏం చేయడ చేయకూడదు అనేటువంటి విషయాల్ని మనకు స్పష్టంగా నేర్పిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మనం ప్రణాళిక వేసుకోవాలి. ఇంకా వీలైతే ఇప్పుడు ప్రజెంట్ నాకు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు ఒక ఒక సార్ ద్వారా నేర్చుకోవడం జరిగింది. ప్రణాళిక అనేటువంటిది అవసరము, మనం ప్రణాళిక వేసుకోవాలి అని. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా జేబులో ఖచ్చితంగా నా డే ప్లాన్ కంపల్సరీ నా జేబులో ఉంటుంది, నా పర్సులో ఉంటుంది. ఆ విధంగా ఉండడం వల్ల మనం సమయాన్ని ఎక్కువ పొందగలుగుతాము. ఉన్నటువంటి సమయం లోపల పనులన్నీ చక్కగా చేయగలుగుతాము. మనకు సమయం మిగులుతుంది సరిగ్గా పనిచేయడం ద్వారా, ప్రణాళిక వేసుకోవడం ద్వారా. కాబట్టి ప్రణాళిక అనేటువంటిది ఇక వీలైతే ఇంట్లో కూడా గోడకు అతుకు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనం ఏ టైంలో ఏం చేస్తాం అనేటువంటి క్లారిటీ మనకు ఉండాలి. ఉన్నప్పుడు మన మనస్సు, మన శరీరము మనకు పూర్తిగా సహకరించి మనము మన జీవితం లోపల భౌతికంగా, ఆధ్యాత్మికంగా అద్భుతంగా ఎదగడానికి ఎంతగానో సహకరిస్తుంది. మరి ధ్యానం ఎందుకు నేర్చుకుంటున్నాము అంటే మనం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి, మనం అభివృద్ధి చెందుతూ అందరినీ అభివృద్ధి చెందించడానికి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి అనేటువంటి చక్కటి క్లారిటీతో మనం ఉన్నాం మిత్రులారా. మరి మన చుట్టాల్ని, బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ లోక కళ్యాణంలో భాగస్థుల్ని చేద్దాం. మనం కూడా లోక కళ్యాణంలో భాగస్థులు అవుదాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం లోపల ఒక్కొక్కరు కనీసం ఒక పది మందితో అయినా మెడిటేషన్ చేయించేటువంటి ప్రయత్నం చేసినట్లయితే అది వందలు, వేలు, లక్షల్లో అవుతుంది. మనం ఇప్పటివరకే కొన్ని లక్షల మందికి చక్కటి ఆత్మజ్ఞానాన్ని, చక్కటి సాధన పటిమను తెలియజేయడం జరిగింది. ఇంకా కొన్ని కోట్ల మంది ఉన్నారు మరి ధ్యానం తెలియనటువంటి వ్యక్తులు. వారందరికీ ధ్యానాన్ని అందించి మనం ఆత్మసంతృప్తితో ఆత్మానందంగా బ్రహ్మానంద స్థితికి చేరుకోవాలి, చేరుకుందాం అనేటువంటిది మన యొక్క గొప్ప సంకల్పము. లోకో సమస్త సుఖినో భవంతు. హాయిగా కూర్చుందాం మిత్రులారా, ప్రశాంతంగా కూర్చుందాం.